హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని భారతదేశంలో పర్యావరణ ఒప్పందాలు, అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందాలు, అంటే ఇక్కడ పర్యావరణాన్ని బేస్ చేసుకొని ఒప్పందాలు ఏంటి, అదేవిధంగా ఉద్యమాలు ఏంటి అనేది మనకు ఈ వీడియోలో డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. బట్ చిన్న కాన్సెప్ట్ అనమాట. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము free WhatsApp group link create చేశాము. మరి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదేవిధంగా DSC SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఏపీ SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి, మనందరికీ తెలిసిందే. బట్ SGT full package 1200 rupees అమౌంట్ది present exams దగ్గరలో ఉన్నాయి కాబట్టి కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ పైన డల్గా ఉన్నా, మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాసుకోవాలి అనుకున్నా ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. బట్ 300 అనేది సింగిల్ సబ్జెక్ట్ కాదు, SGT full course అనమాట. సో ఈ రోజే మీకు 9 PMకి లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ యాక్చువల్గా అయితే ప్రీవియస్ బ్యాచ్తోనే ఆల్ బ్యాచెస్ స్టాప్ చేశాము. బట్ ఆస్పిరెంట్స్ అడగడం వల్ల ఈ రోజుతో బ్యాచ్ అనేది క్లోజ్ చేస్తున్నాము. సో ఆల్ బ్యాచెస్ అనేటివి ఈ రోజుతో స్టాప్ చేస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. ఎగ్జాక్ట్గా మీకు 9 PMకి లింక్స్ సెండ్ చేస్తాము. ఆఫర్ అయితే 5 PM వరకు మాత్రమే ఉంది. 5 PM వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటాము. తర్వాత అడ్మిషన్స్ తీసుకోవాలంటే నాకు ఒకసారి కాల్ మెసేజ్ చేయండి. అప్పుడు జాయిన్ కావాలా వద్దనేది మీకు క్లారిటీ అయితే ఇస్తా. ఎనీహౌ విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. 8341949272. నా ఫోన్పే are Google pay number కూడా సేమ్ నెంబర్. పే చేసి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, సరిపోతుంది. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి కంటెంట్లోకి వెళ్తే రామ్సార్ ఒప్పందము అంటున్నాం. ఇక్కడ రామ్సార్ ఒప్పందాన్ని బేస్ చేసుకొని మీరు ఫస్ట్ 4 పాయింట్స్ హైలైట్ చేసుకోవాలి. మరి రామ్సార్ ఒప్పందము అంటేనే 1971 హైలైట్ చేసుకోండి. రామ్సార్ ఒప్పందము అంటేనే చిత్తడి నేలల సంరక్షణ కేంద్రం సంరక్షణ ఒప్పందము హైలైట్ చేసుకోండి. రామ్సార్ ఒప్పందము అంటేనే ఇరాన్లోని రామ్సార్ అనే నగరంలో ఈ ఒప్పందం కుదిరింది. ఎప్పుడు? 1971లో హైలైట్ చేసుకోండి. అమల్లోకి వచ్చింది 1975 అనేది హైలైట్ చేసుకోండి. మరి భారతదేశం ఒప్పందంతో భాగస్వామిగా ఎప్పుడు చేరింది అంటే 1982 అనేది హైలైట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వన్ బై వన్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఇక్కడ రామ్సార్ ఒప్పందము అంటేనే మీకు ఏం చెప్పాను? 1971 హైలైట్ చేసుకోవాలి. మరి దీనికి ఇంకొక పేరు కూడా ఉంది. ఏంటి? చిత్తడి నేలల సంరక్షణ ఒప్పందము. ఏంటి? చిత్తడి నేలల సంరక్షణ ఒప్పందము అని ఏ ఒప్పందాన్ని చెప్తాము అంటే రామ్సార్ ఒప్పందము.
మరి ఇక్కడ ఎప్పుడు ఒప్పందం కుదిరింది అనేది అబ్జర్వ్ చేస్తే 1971లో ఇరాన్లోని రామ్సార్ అనే నగరంలో ఈ ఒప్పందం అయితే కుదిరింది. అంటే ఇక్కడ రామ్సార్ ఒప్పందము అంటేనే మనకు క్లియర్గా పేరు కూడా ఉంది, రామ్సార్ అనేటువంటి నగరంలో. అయితే ఏ ప్రాంతంలోని? ఇరాన్లోని. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. బట్ 1971లో ఒప్పందం కుదిరింది, బట్ అమల్లోకి వచ్చింది మాత్రం ఎప్పుడు అంటే 1975 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఓవరాల్గా రామ్సార్ ఒప్పందము అంటేనే మనకు ఒప్పందం కుదిరిందేమో 1971 అయితే అమలులోకి వచ్చింది ఎప్పుడు ఫ్రెండ్స్? 1975. అయితే భారతదేశము ఒప్పందంలో ఎప్పుడు భాగస్వామిగా చేరింది అంటే 1932లో అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ, సారీ 1982లో, అంటే భారతదేశం ఒప్పందంలో 1982లో భాగస్వామిగా చేరింది. ఈ పాయింట్ని కూడా హైలైట్ చేసుకోండి. అంటే ఒప్పందం కుదిరింది 1971, అమల్లోకి వచ్చింది 1975, భారతదేశం ఒప్పందంలో భాగస్వామిగా చేరింది 1982, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ రామ్సార్ ఒప్పందంలో చేర్చబడిన భారతదేశ భూభాగాలు ఎన్ని అంటే 80. మరి భారతదేశం నుండి మొదటి ప్రదేశం ఏంటి అంటే చిల్కా సరస్సు, ఒడిస్సా. ఓకేనా. కియోల్ దేవ్ నేషనల్ పార్క్ రాజస్థాన్. ఆంధ్రప్రదేశ్కు చెందిన కొల్లేరు సరస్సు రామ్సార్ ఒప్పందంలో స్థానం పొందింది. చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఏ సరస్సు రామ్సార్ ఒప్పందంలో స్థానం పొందింది అంటే మనకు కొల్లేరు సరస్సు అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోవాలి. భారతదేశం నుండి మొదటి ప్రదేశం ఏంటి అంటే చిల్కా సరస్సు అనేది హైలైట్ చేసుకోండి. చిల్కా సరస్సు అంటేనే మనకు ఏ ప్రాంతం గుర్తు రావాలి, ఏ రాష్ట్రం గుర్తు రావాలి? ఒడిస్సా అనేది గుర్తుపెట్టుకోండి. కియోల్ దేవ్ నేషనల్ పార్క్ అంటేనే మనకు ఏ రాష్ట్రం గుర్తు రావాలి? రాజస్థాన్ అనేది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. జైపూర్కి క్యాపిటల్ ఏంటంటే రాజస్థాన్. ఓకేనా. జైపూర్ అంటేనే మనకు రాజస్థాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీని గురించి మనము ఇంకొక పాయింట్ మనం అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలోని రామ్సార్ భూభాగాలు మొత్తం ఎన్ని ఉన్నాయి అంటే 2511. బట్ రామ్సార్ ఒప్పందంలో చేర్చబడినటువంటి భారతదేశ భూభాగాలు ఎన్ని? భారతదేశ భూభాగాలు అంటే ఇందాక చెప్పాను ఎన్ని? 80 అనేటువంటి పాయింట్ మాత్రము హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ భారతదేశంలో అతిపెద్ద రామ్సార్ ఒప్పంద ప్రదేశం ఏంటి అంటే సుందర్బన్స్. ఏంటి? సుందర్బన్స్. ప్రపంచవ్యాప్తంగా రామ్సార్ ఒప్పందంలో ప్రస్తుతము ఎన్ని దేశాలకు పైగా ఉన్నాయి అంటే 172 దేశాలకు పైగా ఉన్నాయి. ఇది రామ్సార్ ఒప్పందాన్ని బేస్ చేసుకొని అంటే ఇక్కడ ఓవరాల్గా 5 పాయింట్స్ ఏంటి? రామ్సార్ ఒప్పందము అంటే చిత్తడి నేల సంరక్షణ ఒప్పందము హైలైట్ చేసుకోండి. 1971లో ఒప్పందం కుదిరింది, 1975లో అమల్లోకి వచ్చింది. భారతదేశం ఒప్పందంలో భాగస్వామిగా చేరింది 1982 సెకండ్ పాయింట్ కింద. నెక్స్ట్ రామ్సార్ ఒప్పందంలో చేర్చబడిన భారతదేశ భూభాగాలు ఎన్ని? 80 అయితే ప్రపంచంలో రామ్సార్ భూభాగాలు ఎన్ని అంటే 2511.
నెక్స్ట్ రామ్సార్ ఒప్పందంలో భారతదేశం నుండి మొదటి ప్రదేశం చిల్కా సరస్సుగా చెప్తే ఏ సరస్సుకు కూడా ఒప్పందంలో స్థానం దక్కింది అంటే కొల్లేరు సరస్సు అనేది హైలైట్ చేసుకోండి. భారతదేశంలో అతిపెద్ద రామ్సార్ ఒప్పంద ప్రదేశం ఏంటి అంటే మనకు సుందర్బన్స్ అనేది హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ స్టాక్ హోమ్ కన్వెన్షన్, దీన్ని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇది పర్సిస్టెంట్ ఆర్గానిక్ పొల్యూటెంట్స్ పిఓపిస్కి సంబంధించినటువంటి ఒప్పందంగా మనం దీన్ని చెప్తున్నాము. ఓకేనా? స్టాక్ హోమ్ కన్సల్టెంట్స్ అంటేనే మనకు కన్వెన్షన్స్ అంటేనే మనకు ఏం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ? పిఓపిస్కి సంబంధించినటువంటి ఒప్పందం. పిఓపిస్ అంటే ఇక్కడ ఏంటి? పర్సిస్టెంట్ ఆర్గానిక్ పొల్యూటెంట్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ 2021లో జెనీవాలో ఈ ఒప్పందం అంగీకరించబడింది. బట్ ఎప్పుడు అమలులోకి వచ్చింది అంటే, ఎప్పుడు అమలులోకి వచ్చింది? ఇక్కడ ఇయర్ తప్పుంది, ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పాయింట్ని కూడా మీరు హైలైట్ చేసుకోండి. మరి జెనీవాలో అంటే ఇక్కడ జెనీవాలో ఒప్పందం ఎప్పుడు అంగీకరించబడింది అంటే 2021 అనేది హైలైట్ చేసుకోండి. బట్ ఇక్కడ మీరు స్టాక్ హోమ్ కన్వెన్షన్ అంటేనే మనకు అమలులోకి వచ్చింది ఎప్పుడు అంటే 2004లో హైలైట్ చేసుకోవాలి. ఇందాక రామ్సార్ ఒప్పందము అంటేనే 1975లో అమల్లోకి వచ్చింది అని చెప్పాను. స్టాక్ హోమ్ కన్వెన్షన్ అంటేనే ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 2004లో అమల్లోకి రావడం అయితే జరిగింది. మరి ఇవి రెండు రామ్సార్ ఒప్పందం కానివ్వండి, స్టాక్ హోమ్ కన్వెన్షన్ కానివ్వండి, ఈ రెండు అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందాలకు సంబంధించినవి. హైలైట్ చేసుకోండి, అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందాలకు సంబంధించినవి. నెక్స్ట్ కంటిన్యూషన్లో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ ఒప్పందం ప్రకారము 9 రకాల పురుగు మందులు, 12 రకాల పారిశ్రామిక రసాయనాలు, ఉప ఉత్పత్తులు ఒకటి. ఓకేనా? మొత్తం మీద ఈ ఒప్పందం ప్రకారం ఎన్ని రకాల పురుగు మందులు, ఎన్ని రకాల పారిశ్రామిక రసాయనాలు ఉన్నాయి అంటే 9 రకాల పురుగు మందులు, 12 రకాల పారిశ్రామిక రసాయనాలు. మరి 2017లో వీటిని మరో 16 జత చేయడం అయితే జరిగింది. 2017లో వీటికి అంటే పైన ఇచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి మరో 16 జత చేయబడడం అయితే జరిగింది. మరి భారతదేశం 2002లో ఇందులో చేరింది. ఈ ఒప్పందమును మన దేశము 2006 జనవరి నుండి అమలు చేస్తున్నాం. అంటే ఇక్కడ భారతదేశాన్ని బేస్ చేసుకొని అడగచ్చు, ఏంటి ఇక్కడ స్టాక్ హోమ్ కన్వెన్షన్ అంటేనే భారతదేశం ఇందులో ఎప్పుడు చేరింది, ఏ సంవత్సరంలో చేరింది? భారతదేశము అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందమైనటువంటి స్టాక్ హోమ్ కన్వెన్షన్లో ఏ సంవత్సరంలో చేరింది అంటే 2002లో చేరింది. అయితే ఎప్పటి నుంచి అమలు చేస్తున్నాము అంటే 2006 నుంచి అమలు చేస్తున్నాం అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next convention in international trade in endangered species of the fauna and flora CITES గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మరి 1963లో అంగీకరించబడి 1975 నుంచి అమల్లోకి రావడం అయితే జరిగింది. ఓకేనా? CITES highlight చేసుకోవాలి. మరి దీని ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది అంటే జెనీవాలో ఉంది. హైలైట్ చేసుకోండి. CITES TES అంటే కన్వెన్షన్, సి అంటే కన్వెన్షన్ Convention on International Trade in Endangered Species of Wild Fauna and Flora అంటేనే మనకు CITES. CITES ప్రధాన కేంద్రం ఎక్కడ కలదు? జెనీవాలో కలదు అనేటువంటి పాయింట్ని మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు దీన్ని కూడా అబ్జర్వ్ చేయండి. అంతరించిపోయే దశలో ఉన్న జీవజాతులకు సంబంధించి అన్ని రకాల వ్యాపారాలను ఇది నిషేధించింది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా CITES కానివ్వండి, స్టాక్ హోమ్ కన్వెన్షన్ కానివ్వండి, రామ్సార్ ఒప్పందం కానివ్వండి, అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందాలకు సంబంధించినవిగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. నెక్స్ట్ మరి భారతదేశం బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఉద్యమాల పరంగా భారతదేశంలో పర్యావరణ ఉద్యమాల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ బీస్ నౌ ఉద్యమము. మరి బీస్ నౌ అంటే మనకు తెలిసిందే, బీస్ అంటే ఎంత? 20, నౌ అంటే ఎంత? 9. బీస్ నౌ అంటే మొత్తం ఎన్ని? 20 + 9, 29 సూత్రాల ఆధారంగా ఈ ఉద్యమం ప్రారంభమైంది. హైలైట్ చేసుకోవాలి, ఓకేనా? బీస్ అంటే హిందీలో మనకి ఎంత? 20, నౌ అంటే ఎంత? 9, 20 + 9 ఎంత? 29. మరి 29 సూత్రాల ఆధారంగా బీస్ నౌ ఉద్యమం అనేది ప్రారంభమైంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ బీకనీర్ రాజస్థాన్కు చెందినటువంటి మత గురువు జంబుకేశ్వర్ బోధనలు ఆధారంగా ఈ ఉద్యమం అయితే ప్రారంభమైంది. అంటే బీస్నౌ ఉద్యమము ఎవరి బోధనల ఆధారంగా ప్రారంభమైంది అంటే మీరు హైలైట్ చేసుకోవాల్సింది బీకనూర్కు చెందినటువంటి మత గురువు అయినటువంటి జంబుకేశ్వర్ బోధనలు. ఎవరి బోధనలు? జంబుకేశ్వర్ బోధనలు. నెక్స్ట్ ఇతను సమగ్ర మానవ జీవనానికి 29 సూత్రాల ఆధారంగా ఈ ఉద్యమము ప్రారంభమైంది. మరి ఈ 29 సూత్రాల్లో 10 ఆరోగ్య పరిరక్షణకు, 7 సామాజిక ప్రవర్తన మెరుగుపరచుటకు, 5 దైవభక్తికి పొందినవి, 7 జీవ పరిరక్షించుకునేటివి. మొత్తం మీద 10, 17, 22, 29. 10 ఆరోగ్య పరిరక్షణకు, 7 అయితేనేమో సామాజిక ప్రవర్తన మెరుగుపరచుటకు, 5 దైవభక్తిని పెంపొందించుటకు, 7 జీవ పరిరక్షణకు ఉద్దేశించినవిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మొత్తం ఎన్ని సూత్రాలు? 29 సూత్రాలు. ఎవరి బోధనల ఆధారంగా? జంబుకేశ్వర్. జంబుకేశ్వర్ ఏ ప్రాంతానికి చెందినవారు? రాజస్థాన్. మరి ఈ ఉద్యమ ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే వన్యప్రాణుల సంరక్షణ ద్వారా జీవ వైవిధ్యాన్ని కాపాడుట. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. వన్యప్రాణుల సంరక్షణ ద్వారా జీవ వైవిధ్యాన్ని కాపాడము ఏ ఉద్యమంలో, భారతదేశంలో ఏ పర్యావరణ ఉద్యమంగా చెప్పుకుంటాము అంటేనే మనకు ఏ ఉద్యమము? బీస్నౌ ఉద్యమము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఉద్యమం పశ్చిమ ఎడారి ప్రాంతాలైనటువంటి రాజస్థాన్, పంజాబ్, సింధూర్లో ఆదరణ పొందింది. ఓకేనా?
బీస్నౌ ఉద్యమం తరువాత కాలంలో బిష్నోయ్ ఉద్యమంగా మారింది. అంటే ఫస్ట్ బీస్నౌ ఉద్యమము, ఆ బీస్నౌ ఉద్యమము తరువాత అది దేనిగా మారింది అంటే బిష్నోయ్ ఉద్యమంగా మారింది అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోండి. ఆర్డర్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే మళ్ళీ బిష్నోయ్ ఉద్యమం తర్వాత వచ్చిందే మనకి ఏంటి అంటే చిప్కో ఉద్యమం అనమాట. ఇలా ఒక ఆర్డర్లో ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ వన్ బీస్కోయ్ ఉద్యమము. మరి దీని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బీస్కోయ్ తెగను 15వ శతాబ్దంలో బీకనీర్కు చెందినటువంటి జంబుకేశ్వర్ స్థాపించాడు. ఇందాక మీకు ఒక పాయింట్ చెప్పాను, ఏంటి? బీకనో ఉద్యమం ఎవరి బోధనల ఆధారంగా ప్రారంభమైంది అంటే జంబుకేశ్వర్ అని చెప్పాను. అయితే ఇక్కడ బిష్నోయ్ ఉద్యమాన్ని ప్రారంభించింది, స్థాపించింది ఎవరు అంటే జంబుకేశ్వర్ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. తన బోధనల ఆధారంగా ఏర్పడిన ఉద్యమం అయితేనేమో బీస్నో ఉద్యమము, తను స్థాపించినటువంటి ఉద్యమం అయితేనేమో బిష్నోయ్ ఉద్యమము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఈ తెగవారికి, ఏ తెగవారికి? బిష్నోయ్ తెగవారికి జంతువులను మొక్కలను ప్రేమించుట దైవ పూజతో సమానంగా చెప్పారు. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? జంతువులను మొక్కలను ప్రేమించుట దైవ పూజతో సమానంగా తెలిపినటువంటి ఒప్పందం ఏంటి అంటే, ఉద్యమం ఏంటి అంటే బిష్నోయ్ ఉద్యమము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ 1730లో బోధ్పూర్ రాజు ప్యాలెస్ నిర్మాణానికి కేజ్రీ వృక్షాలను నరకమని ఆజ్ఞాపించగా బిష్నోయ్ తెగ ప్రజలు అడ్డుపడి ప్రాణత్యాగము చేశారు. దీనికి అమృతాదేవి నాయకత్వం వహించడం అయితే జరిగింది. ఎవరు నాయకత్వం వహించారు? అమృతాదేవి. ఇది భారతదేశపు మొదటి పర్యావరణ ఉద్యమము మరియు మొదటి చిప్కో ఉద్యమముగా పేరుగాంచింది. అంటే ఇక్కడ మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఏంటి? ఇక్కడ మూడు బిట్లు ఉన్నాయి. ఏంటి? బీస్నౌ ఉద్యమము ఎవరి బోధనల ఆధారంగా ప్రారంభమైంది అంటే జంబుకేశ్వర్ అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ పాయింట్ పరంగా. నెక్స్ట్ బీస్నౌ ఉద్యమం తర్వాత కాలంలో ఏర్పడినటువంటి ఉద్యమం ఏంటి అంటే మనకు బిష్నోయ్ ఉద్యమము అని చెప్పుకోవాలి. బీస్నౌ ఉద్యమంలో మొత్తం ఎన్ని సూత్రాల ఆధారంగా ప్రారంభమైంది? 29 సూత్రాలు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. బిష్నోయ్ ఉద్యమము అంటేనే ఎవరు స్థాపించారు? జంబుకేశ్వర్ స్థాపించారు అనేది పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ తెగ బిష్నోయ్ తెగవారికి జంతువులను మొక్కలను ప్రేమించుట దైవ పూజతో సమానంగా తెలిపినటువంటి ఉద్యమం ఏంటి అంటే బిష్నోయ్ ఉద్యమంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. భారతదేశపు మొదటి పర్యావరణ ఉద్యమము అంటేనే మనకు బిష్నోయ్ ఉద్యమము. మరి మొదటి చిప్కో ఉద్యమంగా పేరుగాంచినటువంటి ఉద్యమం ఏంటి అంటే బిష్నోయ్ ఉద్యమంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ చిప్కో ఉద్యమం. మరి చిప్కో ఉద్యమంలో చిప్కో అనే హిందీ పదానికి అర్థం, చిప్కో అనేది హిందీ పదము, దానికి అర్థం ఏంటి అంటే కౌగలించుకోవడము. నేటి ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో గల గడ్వాల్ కొండల్లో అడవులను నరుకుట నిషేధిస్తూ 1973లో సుందర్లాల్ బహుగుణ నేతృత్వంలో ప్రారంభమైంది. అంటే ఇక్కడ ఇది ఎవరి నేతృత్వంలో ప్రారంభమైంది అంటే సుందర్లాల్ బహుగుణ నేతృత్వంలో ప్రారంభమైంది. మరి కారణం ఏంటి అంటే అడవులను నరుకుట నిషేధిస్తూ, హైలైట్ చేసుకోవాలి, అడవులను నరుకుట నిషేధిస్తూ 1973లో ఎవరి నేతృత్వంలో చిప్కో ఉద్యమము ప్రారంభించబడింది అంటే సుందర్లాల్ బహుగుణ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి 1973లో గోపేశ్వర్ గ్రామంలో 300 వృక్షాలను నరికేందుకు సైమన్ కంపెనీ అనుమతించుటకు ఆ గ్రామ ప్రజలు వ్యతిరేకిస్తూ ఆ చెట్లను ఆలింగనం చేసుకొని అడ్డుకున్నారు. ఈ స్ఫూర్తితో తర్వాత ఈ ఉద్యమం ఉన్నత స్థాయికి చేరింది. అందుకే మనము చిప్కో అంటే హిందీలో పదానికి అర్థం ఏంటి? కౌగలించుకోవడము. అంటే ఆ చెట్లను ఆలింగనం చేసుకొని చెట్లు నరకద్దు అని అడ్డుకోవడం అయితే జరిగింది. ఈ ఉద్యమంలో ముఖ్య నాయకులుగా మనం ఎవరిని చెప్పుకుంటున్నాము అంటే సరళా బెహన్, మీరా బెహన్, గోపేశ్వర్, సుందర్లాల్ బహుగుణ, చండీ ప్రసాద్ భట్. అంటే ఇక్కడ ఓవరాల్గా చిప్కో అంటే అర్థం ఏంటి? కౌగలించుకోవడము అనేటువంటి పదాన్ని హైలైట్ చేసుకోండి. ఎవరి నేతృత్వంలో ప్రారంభమైంది? సుందర్లాల్ బహుగుణ నేతృత్వంలో అనేది హైలైట్ చేసుకోండి. దేని కారణంగా? అడవులను నరుకుటను నిషేధిస్తూ దాని కారణంగా మనం ఒక్కసారి మీరు దీన్ని హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ అప్పికో ఉద్యమము. మరి అప్పికో ఉద్యమము అంటే మనకు 1983లో కర్ణాటకలోని ఉత్తర కెనడా జిల్లాలోని కలాసి అడవిలో పాండురంగ హెగ్డే నేతృత్వంలో ప్రారంభమైంది. అప్పికో అంటేనే మనకు పాండురంగ హెగ్డే ఉద్యమం అనేది హైలైట్ చేసుకోవాలి. మరి ఇక్కడ కూడా కన్నడ భాషలో అప్పికో అంటే అర్థం ఏంటి అంటే కౌగలించుకోవడము, ఆలింగనం చేసుకోవడము. ఇందాక మీకు చిప్కో అని చెప్పాను. చిప్కో అనేది ఏంటి? హిందీ పదము. ఓకేనా? చిప్కో అనే హిందీ పదానికి అర్థం ఏంటి? కౌగలించుకోవడము అని చెప్పాను. ఇక్కడ మీకు ఏం చెప్తున్నాను? అప్పికో. అప్పికో అనేది కన్నడ భాషలో అప్పికో అనగా, కన్నడ భాషలో అప్పికో అనగా అర్థం ఏంటి? కౌగలించుకోవడము, ఆలింగనం చేసుకోవడము. మరి అప్పికో ఉద్యమం యొక్క ఉద్దేశం ఏంటి అంటే అటవీ శాఖకు చెందినటువంటి ప్రైవేట్ కాంట్రాక్టర్ల నుండి వృక్ష సంపద, అటవీ వనరులను కాపాడుకోవడము. చూడండి ఇక్కడ వృక్ష సంపద, అటవీ వనరులను కాపాడుకోవడము ఏ ఉద్యమం యొక్క ముఖ్య లక్ష్యంగా చెప్పుకుంటున్నాము అంటే అప్పికో ఉద్యమము. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసరికి సైలెంట్ వ్యాలీ ఉద్యమము. మరి సైలెంట్ వ్యాలీ ఉద్యమము అంటే మనం ఒక్కొక్కసారి అబ్జర్వ్ చేస్తే ఉష్ణమండల అటవీ ప్రాంతం గల ఉష్ణమండల అటవీ ప్రాంతానికి సంబంధించిందిగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. అంటే కేరళలోని పాలక్కడ్ జిల్లాలో ఉష్ణమండల అటవీ ప్రాంతం గల ప్రాంతంను మనం ఏమంటున్నాము? Silent valley. ఈ ప్రాంతం గుండా ప్రవహించు పెరియార్ ఉపనది కుంతిపూజ నదిపై జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక్కడ మనకు 1973లో దీనికి వ్యతిరేకంగా రోములస్ విటేకర్ సేవ్ సైలెంట్ వ్యాలీ ఆందోళనను ప్రారంభించారు. దీనితో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం గురించి సమీక్షించుటకు కేరళ ప్రభుత్వం ఒక కమిటీని అయితే నియమించింది. అదే ఎంజీకే మీనన్ అనేటువంటి కమిటీ నియమించడం అయితే జరిగింది. మరి ఈ కమిటీ సిఫార్సుల మేరకు ఆ ప్రాజెక్టును రద్దు చేయడం అయితే జరిగింది. మరి సైలెంట్ వ్యాలీని 1985లో నేషనల్ పార్కుగా ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇచ్చట గల ప్రత్యేక జీవులు ఏంటి అంటే లైన్ టెయిల్డ్ మకాక్. ఏంటి? Lion tailed macaque. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇవి భారతదేశంలో పర్యావరణ ఉద్యమాలు, అదేవిధంగా అంతర్జాతీయాన్ని బేస్ చేసుకొని పర్యావరణ ఒప్పందాలు.